పైనుంచి భారీ వరద రావడంతో అయితే నాగార్జునసాగర్ గేట్లు అయితే ఎత్తారు అధికారులు. ఉదయం 10 గంటలకైతే నాగార్జునసాగర్ 6 గేట్లు క్రస్ట్ గేట్లు ఎత్తైతే వరద నీటిని అయితే కిందికి వదులుతున్నారు. మనం చూసుకోవచ్చు, గత సంవత్సరం అయితే నాగార్జున సాగర్లో తగినంత నీరు లేక అయితే గేట్లు ఎత్తలేదు. కానీ ఈసారి మాత్రం నాగార్జున సాగర్కు అయితే భారీగా వరద ప్రవాహం వస్తుంది. ఈసారి కృష్ణమ్మ పరవలు తొక్కుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మా కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలతో అయితే అక్కడి నుంచి వరద ప్రవాహం అయితే కృష్ణానదిలోకి వస్తుంది. ముందుగా జూరాల వద్ద అయితే గేట్లు ఓపెన్ చేసి ఆ నీటిని అయితే శ్రీశైలంకి పంపిస్తున్నారు. శ్రీశైలం నుంచి ఇటు నాగార్జున సాగర్కి వస్తున్నాయి. ప్రస్తుతం శ్రీశైలం యొక్క 10 గేట్లు ఎత్తి అయితే నీటిని అయితే దిగువకు విడుదల చేస్తున్నారు. దాదాపు 4 లక్షల క్యూసెక్కుల నీటిని అయితే దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ నీరంతా కూడా నాగార్జున సాగర్కు వచ్చి చేరుతుంది. దీంతో నాగార్జున సాగర్లో అయితే నీటి మట్టం భారీగా పెరుగుతుంది. నాగార్జున సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం 312 టీఎంసీలు కాగా ప్రస్తుతం అయితే 284 టీఎంసీల నీరు అయితే ఉంది. సో వస్తున్న అంటే 4 లక్షల క్యూసెక్కులు వస్తుండడంతో అయితే అధికారులు దాన్ని అంచనా వేస్తూ అయితే నీటిని కిందికి విడుదల చేస్తున్నారు. ప్రస్తుతానికి అయితే 6 గేట్లను అయితే క్రస్ట్ గేట్లను ఎత్తైతే కిందికి నీటిని విడుదల చేస్తున్నారు. ఇంకా ఒకవేళ వరద ప్రవాహం ఎక్కువ అయినట్లయితే ఆ గేట్ల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఒకవేళ వరద ప్రవాహం తగ్గినట్లయితే గేట్లను కొంత మేర ఎత్తి నీటిని విడుదల చేస్తారు. తర్వాత వరద ప్రవాహం పూర్తిగా తగ్గినట్లయితే గేట్లను పూర్తిగా క్లోజ్ చేస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఎట్టకేలకైతే ఈసారి కృష్ణా బేసిన్లో అయితే భారీగా నీటి ప్రవాహం అయితే కొనసాగుతుంది. కృష్ణా బేసిన్లోని అన్ని ప్రాజెక్టులు కూడా నీటితో కలకలాడుతున్నాయి. జూరాల కావచ్చు, శ్రీశైలం కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, ఇవన్నీ కూడా నిండు కుండలా మారాయి.